నంద్యాల జిల్లా పోలీస్ కార్యాలయంలో మూడో విడత ప్రతిష్టాత్మకంగా మొబైల్ రికవరీ మేళా నిర్వహించడం జరిగింది. ఈరోజు మొత్తం 1066 సెల్ ఫోన్లు రికవరీ చేయడం జరిగింది. వాటి విలువ సుమారు 2,43,10,400 రూపాయలు. జిల్లాలో మొట్టమొదటిసారి 847 సెల్ ఫోన్లను, వాటి విలువ 1,52,98,029 రూపాయలు. రెండవసారి 510 సెల్ ఫోన్లను, వాటి విలువ 86,57,000 రూపాయల. నంద్యాల జిల్లాలో ఇప్పటి వరకు మొత్తం 2426 మొబైళ్లను రికవరీ చేయడం జరిగింది. మొత్తం వాటి విలువ 4,82,65,00,429 రూపాయలు. మొబైల్ ఫోన్లు పోగొట్టుకున్నవి రికవరీ చేసి ఇవ్వడంతో ఆనందం వ్యక్తం చేసిన బాధితులు. ఆంధ్రప్రదేశ్ డీజీపీ ద్వారకా తిరుమలరావు ఐపీఎస్ వారి ఆదేశాల మేరకు మరియు కర్నూలు జిల్లా రేంజ్ డీఐజీ శ్రీ కోయ ప్రవీణ్ ఐపీఎస్ వారి పర్యవేక్షణలో, నంద్యాల ఎస్పీ ఆదిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ వారి ఆధ్వర్యంలో మొబైల్ రికవరీ జరిగింది. ఈ మొబైల్లను వివిధ రాష్ట్రాల నుండి, అనగా మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక, గోవా, తెలంగాణ మొదలగు రాష్ట్రాల నుండి మరియు ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం, తూర్పుగోదావరి, నెల్లూరు, గుంటూరు, కర్నూలు, కడప, అనంతపురం మొదలగు జిల్లాల నుండి మరియు నంద్యాల జిల్లాలో వివిధ ప్రాంతాల నుండి 1066 మొబైల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అప్పగించడమైనది. వీటి విలువ సుమారు 2,43,10,400 రూపాయలు విలువ చేస్తాయి. జిల్లాలోనే అతి తక్కువ సమయంలో వివిధ రాష్ట్రాల నుంచి రికవరీ చేసి 1066 మొబైళ్లను జిల్లా ఎస్పీ ఆదిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ వారు శుక్రవారం బాధితులకు అందజేశారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో మొబైల్ రికవరీ మేళా. నంద్యాల జిల్లా పోలీసులు ముందు రోజే ఫోన్లు చేసి బాధితులను నంద్యాల జిల్లా పోలీస్ కార్యాలయానికి పిలిపించి బాధితులకు సెల్ ఫోన్లను అందజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన నంద్యాల జిల్లాలో మన సీఎం గారు, డీజీపీ గారు మనకు ఆదేశం పైన ఒక మొబైల్ రికవరీ మేళా పెట్టడం జరిగింది. దాంట్లో ఈరోజు చేసిన పనిలో 1066 mobiles recover చేసి, దానికి కాస్టింగ్ అంటే 2 crores 43 lakhs వరకు కాస్టింగ్. వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి, వేరే ప్రాంతం నుంచి మన టీమ్స్ అక్కడ వెళ్ళి రికవర్ చేసి ఈరోజు వాళ్ళ కస్టమర్స్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి ఇప్పుడు ఎవరైనా మొబైల్ లాస్ట్ అయితే అలా ఒక నంబర్ ఉంది మన సైబర్ టీమ్కి. ఆ చాట్ బాట్లో హై రాస్తే మన వాళ్ళు ఒక డీటెయిల్డ్ ఫామ్ ఇస్తారు. ఎవరైనా మొబైల్ పోతే దాంట్లో డీటెయిల్స్ ఫిల్ చేస్తే మన team, special team, cyber cell CI కింద వర్క్ చేసిన వాళ్ళు, వేరే సబ్ డివిజన్స్ నుంచి కూడా వర్క్ చేసిన వాళ్ళు దానికి రికవరీ చేస్తున్నారు. ఇది మన చేసిన ఇప్పుడు వరకు మన 2426, 2426 mobile recovery చేసాము. ఇంకా ఈరోజు 1066, ఇంకా కూడా పెండింగ్ ఉన్నాయి. అది కూడా మనం రికవరీ చేస్తే కన్జ్యూమర్స్కి తొందరగా ఇస్తాము.
గౌరవ ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ సార్ గారికి, అదేవిధంగా ఏఆర్డిఎస్పీ సార్ గారికి, ఇతర అధికారులకు మరియు పోలీస్ సిబ్బందికి, ఇక్కడికి విచ్చేసినటువంటి నంద్యాల జిల్లా వ్యాప్తంగా మొబైల్ ఎవరైతే పోయిందో వాళ్ళందరూ రికవరీ కోసం ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజలందరికీ, అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ మొబైల్ అనేది దైనందిక జీవితంలో మనకు ఎంత ఇంపార్టెంట్ అనేది మీ అందరికీ తెలుసు. ప్రస్తుత కాలంలో మొబైల్ లేకుండా మనం ఏ పని చేసే పరిస్థితిలో లేము. కావున ఆ మొబైల్తో మనం ఏ విధంగా అయితే ఉపయోగించుకుంటున్నామో దాంతో ఎన్ని అడ్వాంటేజెస్ ఉంటాయో డిసడ్వాంటేజెస్ కూడా అదే విధంగా ఉంటాయి. మనం ఎప్పుడైతే నిర్లక్ష్యంగా నిర్లిప్తంగా ఉంటామో మొబైల్తో ఎన్ని ఉపయోగాలు ఉంటాయో అంత నష్టం కూడా కలిగించే అవకాశం ఉంటుంది. కావున అందరూ కూడా మీకున్నటువంటి మొబైల్స్ను జాగ్రత్తగా పోగొట్టుకోకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. దైనందిక జీవితంలో మొబైల్తో చాలా అవసరాలు ఉంటాయి. ప్రస్తుతం ఉన్నటువంటి ఈ కాలంలో డిజిటల్ ట్రాన్సాక్షన్స్తో సహా పర్సనల్ విషయాల్లో ప్రతిదీ కూడా ఏ పని కావాలన్నా కానీ మనం మొబైల్తోనే చేసుకునేటువంటి టెక్నాలజీలో ఉన్నాము. ఆ టెక్నాలజీ మనకి ఏ విధంగా అయితే మంచిగా ఉపయోగపడుతుందో నేరస్తులకు కూడా నేరాలు చేయడానికి అదే విధంగా ఉపయోగపడతా ఉంది. కావున మనము మన మొబైల్ని చాలా కేర్ఫుల్గా ఉంచుకోవాలి. ప్రతి ఒక్క మొబైల్కి పాస్వర్డ్ సిస్టమ్స్ ఉంటాయి, వాటిని అన్నింటినీ కూడా ఉపయోగించుకోవాలా. ఒకసారి మన మొబైల్ కనుక నేరస్తుల చేతికి వెళ్ళింది అంటే చాలా ప్రమాదాలు ఉంటాయి. మన డేటా మొత్తం చోరీ చేసేసి మనకు సంబంధించినటువంటి వ్యక్తిగత సమాచారాన్ని సేకరించి మనల్ని బ్లాక్మెయిల్ చేసే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మన బ్యాంకు సంబంధించినటువంటి డేటా కూడా మొత్తం తీసేసుకొని మనం ఏదైతే ఎంతో కష్టపడి డబ్బులు సంపాదించుకున్నంతా మన బ్యాంకులలో పెట్టుకొని ఉంటామో అదంతా కూడా సెకండ్స్లలో నేరస్తుల చేతికి, సైబర్ నేరగాళ్ళ చేతికి పోయే అవకాశం ఉంటుంది. కావున మొబైల్ని చాలా కేర్ఫుల్ గా ఉంచుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడున్నటువంటి కాలంలో సైబర్ నేరగాళ్ళు విపరీతంగా నేరాలు చేసి మనం వాళ్ళు ఎక్కడైతే కూర్చున్న ప్లేస్ నుంచే మన డబ్బులు మొత్తం లాగేసుకునే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కావున అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలా. ఈ మధ్య కాలంలో సైబర్ నేరగాళ్ళు అనేక రకాలుగా నేరాలు చేసి వాళ్ళ మొత్తం కూడా మన దగ్గర ఉన్నటువంటి డబ్బులతో సహా మొత్తం తీసుకునే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ మధ్య కాలంలో డిజిటల్ ట్రాన్సాక్షన్స్ లో చాలా మోసాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతిదీ కూడా కేర్ఫుల్ గా ఏదైతే బ్యాంకు నుంచి సమాచారం ఉంటుందో బ్యాంకుకు వెళ్ళి మాత్రమే మనం చెక్ చేసుకోవాలా. అనవసరంగా లింక్స్ ఓపెన్ చేయడము, అనవసరంగా సోషల్ మీడియాలో ఏది పడితే అది వాడడము, సోషల్ మీడియాలో వచ్చేటువంటి ప్రతి అంశం మీద మీరు క్లిక్ చేశారనుకోండి మీ డేటా మొత్తం హ్యాక్ అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మన సెల్ ఫోన్కి వచ్చే మెసేజ్లో లింక్స్ ఉంటాయి. ఈ లింక్స్ కానీ ఏది కానీ దయచేసి ఎవరు కూడా ఓపెన్ చేయొద్దు. అదేవిధంగా ఆన్లైన్ ట్రేడింగ్ అనేది ఈ మధ్య ఎక్కువ జరుగుతూ ఉంది, ఫ్రాడ్స్. ఈ ఆన్లైన్ ట్రేడింగ్లలో నేరస్తులంతా మీకు అందరికీ సోషల్ మీడియా బాగా అలవాటు, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇట్లాంటి వాటిని బాగా యూజ్ చేస్తూ ఉన్నారు ఈ మధ్య కాలంలో జనాలు. వాటిని వాళ్ళు అడ్వాంటేజ్ గా తీసుకొని మీరు ఫేస్బుక్ వాడేటప్పుడు దాంట్లో పెట్టుబడి పెట్టండి, దీంట్లో పెట్టుబడి పెట్టండి, ఒకటే రోజుకు రెండింతల లాభాలు వస్తాయని చెప్పేసి ఆకర్షణీయ ప్రకటనలు సోషల్ మీడియాలో వస్తూ ఉంటాయి. మనం తెలుసో తెలియక వాటిని క్లిక్ చేసాం అనుకోండి, మొత్తం మన డేటా మొత్తం వాళ్ళకి వెళ్ళిపోతూ ఉంటది. కావున సోషల్ మీడియాను చాలా తక్కువగా మంచికి మాత్రమే వాడుకునే ప్రయత్నం చేయండి. డిజిటల్ అరెస్ట్ అని కొత్త కొత్తగా వస్తా ఉన్నాయి ఈ మధ్య. ఆన్లైన్ లో నేరస్తులంతా మీ కొడుకులు, మీ పిల్లలు, వాళ్ళు వీళ్ళు మొత్తము ఫలానా డ్రగ్స్ వాడుతా ఉన్నారు, లేదంటే ఫలానా నార్కోటిక్స్ తీసుకుంటా ఉన్నారు, మీ వాడిని అరెస్ట్ చేస్తున్నాం అట్లాంటి అని చెప్పేసి, మీ వాడిని అరెస్ట్ చేయబోతున్నాం అని చెప్పేసి ఆన్లైన్ లో చెప్తా ఉన్నారు. అది కూడా ఎవరు నమ్మొద్దు. ఏ పోలీస్ ఆఫీసర్ కానీ ఎవరు కానీ ఏ జడ్జిలు కూడా డిజిటల్ అరెస్ట్ లాంటివి చేయరు. ఈ మధ్య కాలంలో ఎక్కువగా రీసెంట్ గా జరుగుతున్నటువంటి సైబర్ నేరాల్లో ఇది కొత్తగా జరుగుతా ఉంది. అదేవిధంగా షేర్ మార్కెట్స్ అని చెప్పేసి ఆన్లైన్ లో షేర్స్ పెట్టిస్తామని చెప్పేసి కూడా ఇటువంటి మోసాలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ప్రజలందరూ కూడా లోన్ యాప్స్ లో ఎక్కువగా బాధితులు ఉన్నారు. ఈ లోన్ యాప్స్ అనేటువంటి చాలా ప్రమాదము. ఈ లోన్ యాప్స్ ను మనం ఎంత తక్కువగా యూజ్ చేసినట్లయితే అంత మంచిది. ఈ మధ్య కాలంలో చాలా మంది కూడా లోన్ యాప్స్ నుంచి వచ్చే బెదిరింపులు తట్టుకోలేక సూసైడ్ చేసుకొని చనిపోయేది కూడా జరుగుతూ ఉన్నాయి. లోన్ యాప్స్ లలో ఆన్లైన్ లో వచ్చేటువంటి ఏ లోన్ యాప్స్ ను కూడా మీరు నమ్మొద్దు, వాటిలో డబ్బులు తీసుకోవద్దండి. ఒకసారి డబ్బులు లోన్ యాప్స్ లలో తీసుకున్నట్లయితే వాళ్ళ సంబంధించి మొత్తం మన డేటా, మన సెల్ ఫోన్ లో ఉన్న డేటా మొత్తం వాళ్ళు చోరీ చేసేసి మీరు పొరపాటున కూడా డబ్బులు కట్టలేదనుకోండి, మీరు మీ సంబంధించినటువంటి మీ మొబైల్లో ఉన్నటువంటి డేటా వాళ్ళకి చేరుతూ ఉంటది. దానిలో ఉన్నటువంటి మన సంబంధించినటువంటి పర్సనల్ ఫొటోస్, మన ఫ్యామిలీ ఫొటోస్ అన్నింటినీ మార్పింగ్ చేసేసి మళ్ళీ మనకే పెడతారు, పెట్టి బెదిరిస్తారు. బెదిరించి మళ్ళీ డబ్బులు కట్టకపోతే మొత్తం అందరికీ పెడతాము అని చెప్పేసి ఈ విధంగా బెదిరియడంతో చాలా మంది తట్టుకోలేక సూసైడ్ చేసుకునే కార్యక్రమాలు చాలా జరిగినాయి. కాబట్టి లోన్ యాప్స్ లో ఎట్టి పరిస్థితుల్లో కూడా లోన్స్ తీసుకోవద్దు.
చాలా ప్రమాదం అది. చాలా వరకు లోన్ యాప్స్ అన్ని బ్యాన్ చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వము. కాకపోతే ఏపీకే ఫైల్స్ అండ్ లింక్స్ వస్తా ఉన్నాయి. ఆ లింక్స్ ను మీరు పొరపాటున ఓపెన్ చేసినారనుకోండి, మీ డేటా వెళ్తుంది. మీరు లోన్ తీసుకున్నా తీసుకోకపోయినా వాళ్ళు మీ డేటా తీసుకున్న తర్వాత మిమ్మల్ని బెదిరించి మిమ్మల్ని ఇంకా మానసికంగా హింసించి దాదాపు చనిపోయడానికి ఆస్కారం కలిగే విధంగా చేస్తూ ఉంటారు. కావున ఈ లోన్ యాప్స్లలో ఎట్టి పరిస్థితుల్లో లోన్ తీసుకోవద్దని చెప్పేసి చెప్తా ఉన్నాము. ఇంకొకటి ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్. ఈ మధ్య యువత ఎక్కువగా బాగా నష్టపోతుంది దేనిలో అంటే ఆన్లైన్ బెట్టింగ్లలో. ఈ సరదాగా ఇళ్లలో కూర్చొని రూపాయి 2 రూపాయలతో స్టార్ట్ చేసి కోట్ల వరకు ఆన్లైన్లలో బెట్టింగ్లు పెట్టేసి పోగొట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. మోసం దాంట్లో ఏమైతుందంటే ఫస్ట్ 10 రూపాయలు, 20 రూపాయలు, 100, 1000 కానీ స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ లాభాలు వచ్చినట్లుగానే చూపిస్తూ ఉంటారు. తర్వాత ఒక స్టేజ్కి పోయిన తర్వాత మనల్ని దానికి ఎడిక్ట్ చేసేసి మనల్ని పూర్తిగా దానిలో ఎడిక్ట్ అయిన తర్వాత మనలో ఉన్నటువంటి మొత్తం డబ్బులు మొత్తం ఆడే విధంగా ప్రోత్సహిస్తారు. మన దగ్గర డబ్బులు లేకపోయినా పక్క నుంచి అప్పులు తీసుకొచ్చి, లేదంటే భూములు అమ్మి, ఆస్తులు అమ్మి కూడా దానిలో పెట్టుబడి పెట్టే విధంగా మనల్ని బాగా మోటివేట్ చేసి ఆడిపిచ్చేస్తారు. తర్వాత తీరా మొత్తం అయిపోయిన తర్వాత డబ్బులు డ్రా కావు, విత్డ్రా కావు, మోసపోతాము. తర్వాత తెలుసుకునేసరికి ఉన్నది మొత్తం పోతుంది, నష్టపోతాము. చాలా మంది పిల్లలు బయటికి చెప్పుకోలేక సూసైడ్ చేసుకునే కూడా చాలా మంది చాలా కేసులు రిపోర్ట్ అయినాయి. కావున ఆన్లైన్ బెట్టింగ్స్ యాప్స్లలో దయచేసి ఎవరు కూడా బెట్టింగ్ చేయొద్దు అని చెప్పేసి ఈ సందర్భంగా నంద్యాల జిల్లా పోలీసు నుండి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. అదేవిధంగా ప్రతిదీ కూడా ఆన్లైన్ లో వచ్చేది ప్రతిదీ కూడా మీరు ఏది కూడా తొందరపడి నమ్మొద్దండి. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో కూడా విపరీతంగా ఫాల్స్ ప్రోపగాండాలు, ఫాల్స్ రూమర్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. అది నిజమని నమ్ముకొని మనము రియాక్ట్ అవుతా ఉంటాం. ఏది కూడా సోషల్ మీడియాలో వచ్చేది కరెక్ట్ అని చెప్పేసి తొందరపడి నమ్మి దానికి రియాక్ట్ అవడంతో చాలా ఇబ్బందులు కూడా ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. కావున సోషల్ మీడియాని చాలా తక్కువగా మంచికి మాత్రమే దయచేసి ఉపయోగిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మేము అనుకుంటా ఉన్నాము. ఏమైతుందంటే సోషల్ మీడియాలో ఎక్కడో ఏదో జరిగింది, అక్కడ జరిగింది, ఇక్కడ జరిగింది అని చెప్పేసి రూమర్స్ ఎక్కువగా వస్తే వెంటనే రియాక్ట్ అయ్యి కింద మనము లైకులు చేయడము, మెసేజ్లు పెట్టి ఇరకపోతా ఉంటాం. ఏదైతే చట్టానికి వ్యతిరేకంగా ఏదైతే ఉంటుందో వాటి మీద పోలీసు వాళ్ళు చాలా కఠినమైన చర్యలు తీసుకొని వాళ్ళ మీద కేసులు కూడా రిపోర్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. మీరు అనుకుంటా ఉంటారు మీరు చేసే సోషల్ మీడియా యాక్టివిటీస్ ని పోలీస్ డిపార్ట్మెంట్ ప్రతిరోజు గమనిస్తూనే ఉంటుంది. దీనికి సపరేట్ వింగ్ ఉంది. మనం ఏది విచ్చలవిడిగా మాట్లాడినా ఏం చేసినా నడుస్తుంది అనుకునేది మాత్రం చాలా తప్పు. మీ అందరి మీద ఏదైతే మంచిగా ఉపయోగ దాని మీద ఎవరైనా కానీ పోలీస్ విభాగం కూడా ప్రోత్సహిస్తుంది. ఏదైతే చెడు విషయాల్లో రాంగ్ ప్రొపగాండాలు కనుక మీరు చేసినట్లయితే వాటి మీద కూడా నిఘా ఉంటుంది, వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. కావున ప్రజలందరూ కూడా ఈ యొక్క విషయాలన్నింటినీ కూడా గమనించి నంద్యాల జిల్లా పోలీసులు సహకరిస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ ఎస్పీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మొబైల్ పోయినట్లయితే చాట్ బోర్డ్ అనే ఒక యాప్ అప్లికేషన్ ఉంటుంది. జస్ట్ మన మెసేజ్ వాట్సాప్ లో హాయ్ అని మెసేజ్ ఒక నెంబర్ ఉంటుంది, 9121101107 అనే నెంబర్ కనుక జస్ట్ మనం హాయ్ అని మెసేజ్ పెట్టినట్లయితే మీకు ఒక ఫామ్ వస్తుంది. ఆ ఫామ్ ఫిలప్ చేసినట్లయితే మొబైల్ పోయిన వారిది రికవరీ చేసి ఇవ్వడానికి ఉపయోగం ఉంటుంది. మొబైల్ అవతల వ్యక్తి ఎవరైతే మీ మొబైల్ తీసుకుని వాడుతున్నట్లయితేనే ఇది మనం రికవరీ చేస్తాం, ఇది కూడా గమనించాలి. అదేవిధంగా CEIR portal అని చెప్పేసి వెబ్సైట్ లో ఉంటుంది. దాంట్లో కూడా మొబైల్ పోయింది అని చెప్పేసి జస్ట్ మీ డేటా ఇచ్చినట్లయితే రికవరీ చేస్తాము. మ్యాక్సిమము అందరి ఎక్కడున్నా కానీ మొబైల్స్ రికవరీ చేసే ప్రయత్నంలో భాగంగానే దాదాపు 35% ఈ సంవత్సర కాలంలో 35% మొబైల్స్ రికవరీ చేసినాము వచ్చిన కంప్లైంట్స్ లో. మిగతాయి కూడా రికవరీ చేయడానికి ప్రయత్నిస్తాము. అందరికీ ధన్యవాదాలు.
1930.
మేజర్ గా సైబర్ అఫెన్స్ కి ఎవరైతే గురైతారో, సైబర్ బాధితులు ఎవరైతే ఉంటారో వెంటనే ఇమీడియట్ గా మీ సెల్ ఫోన్ నుంచి 1930 నెంబర్ కు కాల్ చేయాలి. 1930 నెంబర్ కనుక కాల్ చేసినట్టు వాళ్ళు మొత్తం ఏ విధంగా నేరం జరిగింది, ఏ ఏ బ్యాంక్ లోకి అకౌంట్ ట్రాన్స్ఫర్ జరిగింది, ఏ నెంబర్ నుంచి మోసం జరిగింది అని చెప్పేసి డేటా కలెక్ట్ చేసుకుంటారు. మీరు ఏదైతే అకౌంట్స్ కు డబ్బులు పంపిస్తారో సైబర్ బాధితులు ఆ అకౌంట్స్ ఫ్రీజ్ చేస్తారు వెంటనే. వెంటనే చేసినట్లయితే ఉపయోగం ఉంటుంది. ఏదైతే సైబర్ నేరం మోసపోయినారని గ్రహించిన వెంటనే కనుక 1930 కాల్ చేసినట్లయితే చాలా ఉపయోగం ఉంటుంది. దీన్ని తెలియకుండా డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి వస్తున్నారు. పోలీస్ స్టేషన్ కూడా కొంతమందికి అవగాహన లేకుండా ఉంటారు. వెంటనే మీ సెల్ ఫోన్ లో నుంచి, మీ సెల్ ఫోన్ అయితే పక్కన సెల్ ఫోన్ నుంచి వెంటనే 1930 కనుక కాల్ చేసినట్లయితే ఆ ఏదైతే మీరు అమౌంట్ పోగొట్టుకున్నారో అది ఫ్రీజ్ అవుతుంది. ఆ ఫ్రీజ్ అయిన అమౌంట్ సైబర్ విభాగం ద్వారా మేము రిలీజ్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. కావున వెంటనే ఫోన్ చేస్తేనే ఉపయోగం ఉంటుంది. ఏదైనా మీ వాళ్ళకు కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, మీ రిలేటివ్స్ అందరికీ చెప్పండి, ఏదైనా సైబర్ నేరం జరిగింది అంటే వెంటనే 1930 నెంబర్ అందరూ దయచేసి గుర్తుపెట్టుకోండి. 1930 కనుక కాల్ చేసినట్లయితే మీ యొక్క డేటా ఏ విధంగా మోసపోయిన డేటా మొత్తం అడుగుతా ఉంటారు వాళ్ళు. ఆ విధంగా మీరు చెప్పినట్లయితే చాలా ఉపయోగం ఉంటుంది. చాలా అంటే చాలా ఉపయోగం ఉంటుంది. పోయిన అమౌంట్స్ రికవరీ చేయడానికి మాక్సిమం పాసిబిలిటీ ఉంటుంది. నేరస్తులు ఏం చేస్తారంటే సైబర్ నేర